హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి ఎలా ఉన్నాయి, రీయూనియన్ అవుతుందా లేదా, మళ్ళీ మీరు కలుస్తారా లేదా అనేది చూద్దాం. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరు సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, మీరు మీ పర్సన్ దూరం దూరంగా ఉంటున్నా, మాట్లాడుకోకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ చేసినా అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళకి కొద్దిగా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, అది తగ్గించుకొని వస్తారండి డెఫినెట్లీ. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉంది, అండ్ వాళ్ళకి షార్ట్ టెంపర్ కూడా ఉంది, అండ్ వాళ్ళకి కోపం కూడా ఉంది. వాళ్ళ కోపంలో నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. మీ పర్సన్స్ ఏంటంటే కొంతమంది కోపస్తులు, అంటే సడన్గా వాళ్ళు కోపడతారు, సడన్గా వాళ్ళకి కోపం వచ్చేస్తుంది మీ పర్సన్కి. సడన్గా కోపంలో ఏవేవో మాటలు అంటారు, తర్వాత తీరిగ్గా ఆలోచిస్తారు మళ్ళీ. ఇప్పుడు ఏంటంటే మిమ్మల్ని అపార్థం చేసుకుంటే కనుక మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు. అంటే అంత దూరం పెట్టాల్సిన పర్సన్ మీరు కాదు అని వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అంటే ఏదేదో ఆలోచించంటే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని దూరం చేసుకున్నారు కదా. కానీ ఈ పర్సన్కి ఏంటంటే ఇప్పుడు మరీ అంత దూరం చేసుకోవాల్సిన పర్సన్ కాదేమో, అనవసరంగా నేను ఈ గొడవల వల్ల, మా ఇతరుల చెప్పుడు మాటల వల్ల, సొసైటీ వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, ఫ్యామిలీ వల్ల, మా ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల, సో అనవసరంగా నా కోపం వల్ల, నా భయం వల్ల, అంటే మీ పర్సన్ భయం వల్ల కూడా అయ్యి ఉండొచ్చు. సో భయపడుతున్నారు ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే భయస్థులు, సొసైటీకి భయపడతారు, ఎవరు చూస్తారో ఏంటో ఏమంటారో, నాకు చెడ్డ పేరు వస్తుందేమో, సొసైటీకి, థర్డ్ పార్టీకి, ఫ్యామిలీకి. సో ఈ పర్సన్ ఏంటంటే మ్యాక్సిమం భయపడే క్యాండిడేట్. కొంతమంది అయితే భయపడతారు, కొంతమంది. ఇంకొంతమంది వాళ్ళ సేఫ్టీ చూసుకుంటారండి, వాళ్ళు సేఫ్గా ఉన్నామా లేదా అనేది చూసుకుంటారు. ఫస్ట్ వాళ్ళు సేఫ్గా ఉన్నామా లేదా అనేది చూసుకుంటారు. ఫస్ట్ అయితే వాళ్ళు సేఫ్గా ఉండాలి, వాళ్ళ మీదకి ఏ చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళని ఎవరేమనకూడదు, వాళ్ళు సేఫ్గా ఉండాలి, అది ఆలోచిస్తూ ఉంటారు.
సో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి ఈగో కూడా చాలా ఎక్కువ అండ్ యాటిట్యూడ్ ఎక్కువ. నాకు ఏమవుతుంది, ఎవరు లేకపోయినా ఏమవుతుంది అన్న ధీమా వాళ్ళకి ఉన్నది. వాళ్ళకున్న పొజిషన్ బట్టో, వాళ్ళకున్న వర్క్ని బట్టో, వాళ్ళకున్న స్టేటస్ని బట్టో వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువగానే కొంచెం యాటిట్యూడ్ అనేది ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని మనస్తత్వం కూడా వాళ్ళకు ఉంది. కొంతమంది అర్థం కూడా చేసుకోరు. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీ మధ్య జరిగిన గొడవలు వీటన్నిటి గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇప్పుడిప్పుడు ఏంటంటే వాళ్ళకి మీరు లేని లోటు అండ్ మీరు ఉన్న లోటు వాళ్ళకి క్లియర్గా తెలిసిపోతుంది, వాళ్ళకి అర్థమైపోతుంది. అండ్ మీరుంటే ఎలా ఉండిద్ది, మీరు లేకపోతే ఎలా ఉండిద్ది అనేది వాళ్ళకి అర్థమైంది. అంటే మీరు ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, లేకపోతే సాడ్గా ఉంటుంది అనేది మాత్రం వాళ్ళకి క్లియర్గా ఉందండి ఇక్కడ. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలనుకుంటున్నారు అండ్ మీతో మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? సో వాళ్ళకి మీ మధ్య ఏ గొడవలు జరిగినా, ఎవరు చెప్పుడు మాటలు చెప్పినా, ఫ్యామిలీ అయినా థర్డ్ పార్టీ అయినా, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఎంత కోపం ఉన్నా, ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఏంటంటే తగ్గించుకొని ఇవన్నీ సరిగా చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు మనీ పరంగా కూడా కొంతమంది హెల్ప్ చేస్తుంటారు, మీ పర్సన్కి అడిగినప్పుడు ఇవ్వడము అండ్ మీ పర్సన్ మీకు ఇవ్వడము అలా కూడా చేస్తున్నారు. ఏ విషయంలో అయినా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్గా మీ పర్సన్తో మీరు ఉంటారు. సో అందుకే మీ పర్సన్ మీరు ఉండడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ హ్యాపీనెస్ అనేది మిస్ అయిపోతున్నారు వాళ్ళు. సో ఆ హ్యాపీనెస్ కోసం మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్. వాళ్ళకి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల వల్ల మిమ్మల్ని చీట్ చేశారు, మీకు హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏమైందంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాననో లేకపోతే మీతో లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పు కమిట్మెంట్ మాత్రం ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చారండి. ఆ కమిట్మెంట్ అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి చివరికి మా ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాస్టు లేకపోతే ఇలాంటివి చెప్పేసి ఏదో కారణాలు చెప్పేసి వీళ్ళు వదిలేశారు, వెళ్ళిపోయారు. దాని తర్వాత వీళ్ళకి ఆ చీటింగ్ ఎనర్జీ ఉంది కదా, వీళ్ళు అంటే మాట ఇచ్చి మాట తప్పారు. దానివల్ల ఏంటంటే వీళ్ళు హ్యాపీగా లేరు. మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల వీళ్ళు హ్యాపీగా లేరు. అండ్ మ్యారీడ్ వాళ్ళకి వచ్చినా సరే మిమ్మల్ని వద్దనుకో, ఇంట్లో గొడవల వల్ల వేరే వాళ్ళ మాటల వల్ల మిమ్మల్ని వదిలేసుకున్నా వాళ్ళు హ్యాపీగా లేరు. ఇక్కడ ఏ రిలేషన్, ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే అక్కడ ప్రియారిటీ ఇచ్చి మీకు ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టినా ఇక్కడ హ్యాపీగా లేరు వాళ్ళు. ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సను ఇతరుల వల్ల, ఇన్వాల్వ్మెంట్ల వల్ల, గొడవల వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల, మీ మధ్య జరిగిన ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారే కానీ ఓవరాల్గా ఏంటంటే హ్యాపీగా అయితే లేరు, సాడ్గానే ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్, ఆ కోపము, ఆ బాధ, ఆవేశం, ఆ సిచ్యువేషన్స్ అలా ఆ సిచ్యువేషన్ డిమాండ్ చేశాయి. మీ పర్సన్ అలా ప్రవర్తించడానికి సిచ్యువేషన్స్ డిమాండ్ చేశాయి ఇక్కడ. సో దానివల్ల మీ పర్సన్ అలా చేశారు. బట్ మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఇక్కడ ఎక్కడా కూడా వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టయితే లేరు. బట్ హ్యాపీగా వాళ్ళు మీ దగ్గర చూస్తున్నారు హ్యాపీనెస్ అనేది. మీరుంటే హ్యాపీగా ఉంటారు అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉంది. మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి బాధగానే ఉంది. చాలా బాధ్యతలు ఉన్నాయండి ఇక్కడ మీ పర్సన్స్కి అయితే. కొంతమందికి మీ పర్సన్కి ఫాదర్ లేకపోవచ్చు అండ్ మదర్ కానీ ఇలా ఫైనాన్షియల్గా వాళ్ళు అంత ఇది కాదు. అండ్ కెరీర్ పరంగా అంత జాబ్ పరంగా జాబ్ సెటిల్డ్ కాదు. సో కెరీర్ పరంగా సెటిల్డ్ కాదు అండ్ జాబ్ పరంగా ఫైనాన్షియల్ పరంగా ఏవో మీ పర్సన్కి సమస్యలు అయితే కొన్ని ఉన్నాయి. అండ్ అన్నీ బాగుంటే కనుక మీ పర్సన్ మాట వాళ్ళ ఫ్యామిలీ వినదు, లేకపోతే థర్డ్ పార్టీ వినదు. అట్లా మీ పర్సన్కి ఏంటంటే మీరు లేకపోవడం వల్ల ఇక్కడ సాడ్నెస్ అనేది కనిపిస్తుంది. కానీ ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఈ పర్సన్ ఎవరు ఎన్ని చెప్పినా కానీ వాళ్ళ ఈగోని తగ్గించుకొని హానెస్ట్గా మీ దగ్గరకు అనేది వస్తారు, డెఫినెట్లీ వస్తారండి. కాకపోతే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అన్నా ఎవరు చెప్పిన మాటలు వినకుండా అండ్ ధైర్యం తెచ్చుకొని థర్డ్ పార్టీ అయినా ఫ్యామిలీ అయినా అండ్ మీ మధ్య జరిగిన గొడవలు మర్చిపోయి అయినా మీ దగ్గరికి రావాలి అంటే కొంత టైం పడుతుంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఎవరి మాటలు విని ఎవరి వల్ల ఆగిపోయినా కానీ, వాళ్ళంటే మీ మీద కోపంతో ఆగిపోయినా కానీ డెఫినెట్లీ వన్ ఫైన్ మార్నింగ్ ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరకు అనేది డెఫినెట్లీ ఎవరు చెప్పినా వినకుండా, ఎందుకంటే ఇక్కడ ఒక ప్యూర్ లవ్ ఇంటెన్షన్ హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. అంటే ప్యూర్ లవ్ ఉంది, మీ మీద ఇష్టం ఉంది, మీతో కలిసి ఉండాలని ఉంది, మీరుంటే వాళ్ళకి హ్యాపీ. సో ఈ రీజన్స్ చాలు వాళ్ళు తిరిగి మీ దగ్గరికి రావడానికి. ఓకేనా? ఆ రీజన్స్ ఏంటి మీ దగ్గరికి వాళ్ళు తిరిగి రావడానికి మెయిన్ రీజన్స్? మీరు వాళ్ళతో మీరుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, పాయింట్ 1. అండ్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు మీరు వాళ్ళతో ఉంటే, ఆ హ్యాపీనెస్ కోసం. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మీ మీద ట్రూ లవ్ ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది మీ ఇద్దరి మధ్య. సో దానివల్ల మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే డిసిషన్ కూడా తీసుకున్నారు, బట్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనేది decision. Two of pentacle clarify universe. ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్, మ్యారేజ్ అంటే పెళ్లి చూపులు అలా కూడా ఉండి ఉండొచ్చు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కొంతమంది 30 above age, 40 above age, 50 above age వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిన వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఫ్యూచర్లో మ్యారేజ్ కాబోతున్న వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూస్తున్న వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, రొమాన్స్ జరిగిన వాళ్ళు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ అందరూ ఉన్నారు. అండ్ మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఇప్పుడు మౌనంగా ఉంటున్నారు. మీరు ఎన్ని మెసేజ్లు పెట్టినా ఏం చేసినా ప్రస్తుతానికైతే మాట్లాడకపోవచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఫీలింగ్స్ అన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు. బట్ ఈ పర్సన్ ఎంతో కాలం హోల్డ్ చేయలేరండి, వచ్చేస్తారు. యూనివర్స్ మా వ్యూవర్స్ రీయూనియన్ చేస్తారా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా?
చేస్తారు. మీతో సరదాగా వాళ్ళకి రొమాన్స్ చేయాలి, మీతో కలిసి ఉండాలని వాళ్ళకు ఉందండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి మీ పర్సన్స్లో కొంతమందికి ఏంటంటే కొంతమందికి వేరే ఆప్షన్స్ వైపు వెళ్ళే బ్యాడ్ హ్యాబిట్ ఉంది. అంటే కొంతమందికి ఏంటంటే వాళ్ళ వేరే వాళ్ళ మాటలు వినడమో, ఫ్యామిలీ మాటలు వినడమో, థర్డ్ పార్టీ మాటలు వినడమో, మనీ వ్యామోహమో, లేకపోతే వేరే ఆప్షన్స్ అలాంటి కొన్ని ఉన్నాయి. కొన్ని వాటికి అట్రాక్ట్ అవుతారు మీ పర్సన్ కొంతమంది. వాటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ తిరిగి మళ్ళీ అవి మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ వాటితో మళ్ళీ ఏముండదు. తర్వాత చూసుకుంటే మళ్ళీ మీరే గుర్తొస్తారు, మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. అంటే ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు ఈ పర్సన్కి. సో డెఫినెట్లీ వాళ్ళకి వాల్యూ ఇచ్చినా ఎంత ప్రేమించినా అది మీరే, మీకంటే కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు లేరని అర్థం చేసుకొని మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. సో ఈ పర్సన్కి ఏంటంటే ఇక్కడ కమిట్మెంట్ విషయంలో మాత్రం క్లారిటీ లేదండి ఈ పర్సన్కి. బట్ మీ దగ్గరికి అయితే వస్తారు, మీతో అయితే రొమాంటిక్గా గడపాలని అయితే వీళ్ళకుంది. బట్ కమిట్మెంట్ విషయంలో మాత్రం కొంచెం ఈ పర్సన్ ఆలోచిస్తారు. కమిట్మెంట్ విషయంలో మీరు కమిట్మెంట్ అడగండి ఈ పర్సన్ని. దానికి కొంచెం భయపడే వ్యక్తి అనమాట, ఆలోచించే వ్యక్తి. సో ఆ ఒక విషయంలో ఆలోచిస్తారు. బట్ డెఫినెట్లీ మీ దగ్గరకు వస్తారు, మీతో రొమాంటిక్గా గడపాలని వాళ్ళకు ఉందండి. డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారు. కాకపోతే మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏమైతే ఉంటాయో అవి రీచ్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది. అంటే కమిట్మెంట్ అయితేనేమి మీరు అడిగినవి ఇవ్వడానికి కొంచెం ఈ పర్సన్ అంటే అంత మెచ్యూరిటీ లేదు కదా, ఆలోచిస్తూ ఉంటారు. బట్ డెఫినెట్లీ ఏంటంటే చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీరు ఎంతో వీళ్ళని ప్రేమిస్తున్నారు కాబట్టి అది వాళ్ళకి తెలుసు. మీరంటే ఇష్టం ఉంది కాబట్టి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మార్చుకోవడానికి, వాళ్ళ నుంచి కమిట్మెంట్ తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. సో రీయూనియన్ కనిపిస్తుంది. మీరు మీ పర్సన్ హ్యాపీగా జాలీగా గడిపే మూమెంట్స్, బయటికి వెళ్ళే మూమెంట్స్ కనిపిస్తున్నాయి. రొమాన్స్ కనిపిస్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అనేవి అవ్వట్లేదండి. మీ పర్సన్ నుంచి మీరు ఏవైతే ఆశిస్తున్నారో అవి జరగట్లేదు. మొత్తం కూడా మీ పర్సన్ కూల్ చేశారండి. ఏదైతే మీరు మీ పర్సన్ నుంచి మ్యారేజ్, లైఫ్ లాంగ్ కమిట్మెంటు ఇవన్నీ చూసారో, కానీ మీ పర్సన్ ఏంటంటే ఇవన్నీ చేయకుండా తలకిందులు చేసేసారు. అంటే లైఫ్ లాంగ్ ఉంటానన్న మీ పర్సన్ సడన్గా గొడవల వల్ల, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలని మిమ్మల్ని దూరం పెట్టారు. వాళ్ళ వైఫ్ హస్బెండ్ మాటలని మిమ్మల్ని దూరం పెట్టారు. వాళ్ళ మదర్ ఫాదర్ మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టారు. అండ్ మీ మధ్య జరిగిన గొడవల వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. సో ఏదేమైనా మీ మధ్య జరిగిన గొడవలు, మీ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళ వల్ల ఈ పర్సన్ డెఫినెట్లీ మీ రిలేషన్ని ఎండ్ చేసేసి మిమ్మల్ని చాలా బాధలో పెట్టారు. అండ్ మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టేశారు.
గొడవలు పడ్డారు అంటే తప్పు వాళ్ళదైనా ఒప్పుకోకుండా మీ వైపు వేసి కూడా వెళ్ళిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ డెఫినెట్లీ. సో మీరైతే ఇక్కడ చూస్తున్న వాళ్ళలో చాలా బాధతో ఉన్నారండి. డెఫినెట్లీ చాలా బాధగా ఉన్నారు. ఇక్కడ మీ ఎనర్జీ మాత్రం అస్సలు బాగోలేదు, చాలా బాధపడుతున్నారు. బట్ ఇంత బాధలో కూడా మీరు ఈ పర్సన్ని కోరుకుంటున్నారంటే నాకు అసలు అర్థమే కావట్లేదు. ఎందుకంటే మీ ఎనర్జీ మొత్తం అంటే ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వరు, సరిగా మీతో ఉండరు, అయినా కూడా మళ్ళీ ఈ పర్సనే కావాలి అని అనుకుంటున్నారంటే గ్రేట్. అంటే ఈ పర్సన్ని మీరు ఎంతో లవ్ చేశారు, చాలా హర్ట్ చేశారండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని మాటలని మిమ్మల్ని బాధ పెట్టారు, మీకు ఇష్టం లేని పనులు చేసి మిమ్మల్ని బాధ పెట్టారు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ మీ ట్రస్ట్ నిలబెట్టుకోలేకపోయారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు ఇలాంటివి కూడా. అండ్ మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ లేకపోతే వైఫ్ కానీ ఎవరైనా మీ పర్సన్ సైడ్ వాళ్ళు మీకు వారు కూడా చేసి ఉంటారు, మీ వైపు రావద్దు, మీ పర్సన్ వైపు మీరు వెళ్ళొద్దు అని చెప్పి మీకు వార్నింగ్ కూడా వచ్చి ఉండాలి. అండ్ మీరు కూడా ఏంటంటే ఈ యాంగిల్ నుంచి ఈ యాంగిల్కి మారారు మీరు. సో ఇంత సాఫ్ట్గా ఉన్న మీరు ఇంత స్ట్రాంగ్గా మారారు. ఎందుకు అంటే ఈ పర్సన్ మీరు ఇలా సాఫ్ట్గా ప్రేమగా ఉంటే మీ పర్సన్ మీ మాట వినట్లేదు. అందుకే మీరు ఒక్కోసారి ఏంటంటే స్ట్రాంగ్ అవుతున్నారు. స్ట్రాంగ్గా ఉండి ఈ పర్సన్ని నిలదీయడం, ఇలా ఉంటే రిలేషన్లో వద్దు, నువ్వు కరెక్ట్గా ఉంటేనే నా రిలేషన్లో ఉండాలని చెప్పి కొంతమంది అడుగుతున్నారు ఇట్లా మీ పర్సన్ని. ఓకేనా? సో మీరైతే కమిటెడేనండి. ఎన్ని ఎన్ని వచ్చినా కానీ ఈ రిలేషన్ మాత్రం కమిటెడే, కమిట్మెంట్ కోసమే. మీరైతే చూస్తుంది కమిట్మెంట్ కోసమే. అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదలాలని అయితే ఎక్కడా లేదు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనేది వాళ్ళకి తెలుసండి. మీ దగ్గర మీకు దూరంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు సాధించేది ఏం లేదు. డెఫినెట్లీ మీ అంత బాగా వాళ్ళని ఎవరు చూసుకోలేరు. అందుకే వీళ్ళు ఎక్కడ తిరిగినా, ఎవరితో ఉన్నా, ఏం చేసినా, అంటే ఫ్యామిలీ మాటని వెళ్ళినా, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినా, మళ్ళీ గొడవల వల్ల మీకు దూరంగా ఉన్నా మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో వాళ్ళు ఎటు తిరిగినా వాళ్ళకి మీరు ఇచ్చేంత ఇంపార్టెన్స్, మీరు చూపించేంత ప్రేమ వాళ్ళకి ఎవరు ఇవ్వరు. తిరిగి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి, మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిందే. సో అదైతే కనిపిస్తుంది. ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? వాళ్ళ పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా?
సో ఏదైతే సపరేషన్ వచ్చిందో ఈ సపరేషన్ ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో సో డెఫినెట్లీ మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుందండి. డెఫినెట్లీ మీకు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. ఈ మంత్ ఎండింగ్లో, నెక్స్ట్ మంత్ కానీ ఈ మంత్ ఎండింగ్లో కానీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. డివైన్ మిమ్మల్ని కలపబోతున్నారు. డెఫినెట్లీ రీయూనియన్ కనిపిస్తుంది. డెఫినెట్లీ ఉంది రీయూనియన్. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే దూరం దూరంగా ఉంటున్నారో మీకు రీయూనియన్ అయితే అవ్వబోతుంది. కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. డైరెక్ట్గా మీ పర్సన్తో మాట్లాడటమో లేకపోతే మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావడమో మళ్ళీ మీరు తిరిగి కలవడమో జరుగుతుంది. ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ కానీ చాలామందికి రీయూనియన్ అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. ఏప్రిల్లో కూడా చాలామందికి అయ్యింది. మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా రీయూనియన్ అయితే కనుక క్లెయిమ్ కామెంట్లో చెప్పండి. సో డెఫినెట్లీ ఈ మంత్ ఎండింగ్లో అవ్వాలండి. సో మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గానే అవుతుంది. మీ పర్సన్ స్లోగా ఉంటేనే కొంచెం రావడానికి టైం పడుతుంది తప్ప ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గానే వచ్చేస్తారు. సో ఓవరాల్ రీడింగ్ ప్రకారం మీ పర్సన్ వస్తారు ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ. ఎనర్జీ బాగుంటే ఫాస్ట్గా వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. రీయూనియన్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా 222 బాగా కనిపిస్తాయి. 222, 111, 555 ఎక్కువ కనిపిస్తాయి అండ్ 888 ఆల్సో. సో బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీ డ్రీమ్స్లో కూడా వస్తుంటారు. సో రీయూనియన్ ఉంది. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో 222 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే టైటిల్లో, వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.